నాలుగు రకాలు ఉంటారయ్యా నా భక్తుల్లో. ఆర్తః, గజేంద్రుల్లాగా ఆపద వచ్చి ప్రార్థించేవాడు. రెండోది అర్ధార్థి, ఆపదలేం లేవు కానీ ఏవో కోరికలు ఉన్నాయి ఆయనకి, పెళ్ళిళ్ళు, ఉద్యోగాలు, సంతానమో, మనవాళ్ళు, ఏదో ఆరోగ్యమో ఏదో ఉంది. అలా కోసం ఎక్కడా తీరక ఎంత ప్రయత్నించినా ఉపాధి లేక ఇబ్బంది పడుతూ దారిద్ర్యం బాధిస్తూ ఉంటే కూడా ప్రార్థిస్తారయ్యా. వాళ్ళు ఆపదన కాదది అర్ధార్థులు కోరిక. ఇక కొంతమంది మహానుభావులు ఉంటారు, వారికి ఆపదలు ఉండవు, కోరికలు ఉండవు. జిజ్ఞాసు జ్ఞాతుం ఇచ్ఛా జిజ్ఞాస, భగవంతుని గురించి తెలుసుకోవాలనే కోరికే ఉంటుంది వారికి, ఇంకేమీ ఉండదు. ఒకవేళ ఇంట్లో ఏమైనా లోపాలు ఉన్నా వాళ్ళు పట్టించుకోరు ఆ విషయం. ఇక నాలుగో భక్తుడు అందరికంటే ఉన్నతమైన వాడు ఎవరంటే జ్ఞాని. ఆయన జిజ్ఞాసు కోత కాదు, తెలుసుకోవలసింది ఏదో తెలుసుకున్నాడు. ఇక అదే ఆత్మనిష్టలో అలాగే ఉండిపోతాడు. నేను కోరుకున్నది ఏమీ లేదు, కోరుకుంటే తీరందంటూ ఏమీ లేదు, నాకు అవేం లేవు, మరి ఎందుకంటే ఇంకా జీవితం కొనసాగిస్తున్నారు అంటే భగవల్లీల ఈ ప్రపంచం రూపంలో కనపడుతోంది, దాన్ని దర్శించడం కోసం బతుకున్నాను అని చెప్పాడు.